నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మన స్వాతంత్ర దినోత్సవము వేడుకలు శుక్రవారం రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ అంగరంగ వైభవంగా మన జాతీయ జెండాను రెపరెపలాడుతూ గగనాన మనం జెండానైతే ఎగిరేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రతి ఊరిలో, ప్రతి వాడలో, గల్లీ గల్లీలో, కాలనీ కాలనీలో, స్కూళ్ళలో, గ్రౌండ్లో ప్రతి ఒక్క చోట ఈ స్వాతంత్ర వేడుకలు ఘనంగా జరుపుకునే సాంప్రదాయము మన దేశంలో. ఆగస్టు ఫిఫ్టీన్త్ అంటే ప్రతి ఒక్కరికి పండగే. ఎందుకంటే ఆ రోజు మనకు స్వతంత్రము వచ్చిన రోజు. స్వతంత్రం వచ్చిన రోజు మనకు మన ఇంటిలో మనం ఎంత ఫ్రీగా ఉంటామో దేశంలో కూడా దేశంలో కూడా ఎటువంటి ఆటంకాలు జరగకుండా దేశము సురక్షితంగా ఉండాలని మన దేశ జాతీయ జెండాను ఆ రోజు గగనాన ఆవిష్కరిస్తాము. అలాగే ప్రతి ఒక్కరూ ఆ దేశభక్తితో మన దేశాన్ని కాపాడుకునే మనము అటు బార్డర్లో అయినా సరే, మన ఇంటి మన రైతులైనా సరే, మనకు ఈ రెండు లేకపోతే రెండు కళ్ళు లాంటి, మన కళ్ళు నేత్రాలు ఎలాగో ఈ రెండు అంటే బార్డర్లో సైనికులు, రైతులు, ఈ రెండు మనకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. రైతు పంట పండించకపోతే, రైతు అనేవాడు పంట పండించకపోతే మనకు జీవనం లేదు. అలాగే శత్రువుల నుంచి కాపాడే బార్డర్, మన ఇండియన్ బార్డర్ వరకు మన ఆర్మీ వాళ్ళు అంటే మన మిలిటరీ వాళ్ళు మన దేశం నుంచి ఎంతో ఉత్సాహంగా ట్రైనింగ్ తీసుకొని బార్డర్లో మన దేశాన్ని కాపాడుకోవడానికి, మన ప్రజలను కాపాడుకోవడానికి ఎంతో శ్రమపడి, శ్రమ కూడా కాదండి, చాలా కష్టమైన డ్యూటీలు అవి. ఆ డ్యూటీలు చేసుకుంటూ వాళ్ళు భార్య పిల్లల్ని, భార్య పిల్లలు, తల్లిదండ్రులు, పిల్లలు అనేది లేకుండా బార్డర్లో అలా సైనిక డ్యూటీలు చేస్తూ ఉంటే వాళ్లకు సెల్యూట్ కొట్టి వందనం పలికే రోజు ఈ స్వతంత్ర వేడుకలు. స్వతంత్రం అంటేనే అది స్వతంత్రం. మనం స్వతంత్రంగా మన దేశంలో ఉంటున్నాము, ఆరోగ్యంగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటున్నామంటే ఆ బార్డర్లో ఉన్న సైనికులే మనకు రక్ష.
ఆ సైనికులే లేకపోతే మన దేశాన్ని ఎవరో ఒకరు పక్క దేశాల వాళ్ళు దోచుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఏ దేశమైనా అంతేనండి, ఏ దేశానికి ఆ దేశమే రక్షణ. అలాగే రైతు అనే ఒక మనిషి, రైతు అనే మనిషి లేకపోతే ఆ రైతుకు పొలం ఎలా పండించాలి, ధాన్యం ఎలా పండించాలి అనే జ్ఞానం లేకపోతే మన జీవనమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతును ఒక దే దేవుడిగా భావించాలి, జవాన్ని కూడా ఒక దేవుడిగా భావించాలి. జై జవాన్ జై కిసాన్ అని మనము అప్పట్లో నుంచి ఇప్పటి వరకు మన దేశాన్ని రక్షగా కాపాడుకుంటూ మన స్వతంత్ర వేడుకల్లో ఈ జెండాను, మూడు వన్నెల జెండాలను మనము ఎగరేస్తూ ఉంటాము. మూడు రంగులు అంటే ఏంటి? కాషాయం అంటే కల్మిషం లేని మనిషి, దేశం కల్ముషం లేని దేశం అనుకోవాలి. తెలుపు అంటే ఆ వన్ ఆ తెలుపుకు మచ్చ అనేది ఇంకొకటి ఉండదు. అలాగే ఆ ఆకుపచ్చ అనేది పచ్చని సస్యశ్యామలమైన మన పంట పొలాలు. ఈ మూడిటికి ఈ అర్థం నాకు తెలిసిన విధంగా చెప్తున్నాను. అందులో అంత అర్థం ఉండి ఆ జెండాను తయారు చేశారు మన దేశ సురక్షిత కోసము, మన ప్రజల ఆనందాలు ఎవరి సొంతం కాకూడదు. స్వతంత్రం అంటేనే అది. ఇంకా ప్రతి వాడలో మనకు స్వతంత్రం జెండా ఎగరేసుకోవడానికి అనుకూలంగా ఉంది. ఒకప్పుడు ఒక ఆఫీసుల్లోనో ఒక స్కూల్లోనో ఎక్కడో వేసే అను అనుకూలం ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇంటింటికి కూడా జెండా ఎగరేసుకునే స్వతంత్రం మనకు ప్రసాదించారు. కాబట్టి అందరూ మన దేశం కోసము ఎవరి ఇల్లు వాళ్ళు ఎలా కాపాడుకుంటారో అందరూ కలిసి దేశాన్ని సురక్షితంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ మన దేశం కోసము మనం ఏం చేస్తున్నాము, మన కోసమే మనం ఏం చేస్తున్నాము అని కాకుండా మన దేశం కోసం మనం ఏం చేస్తున్నామనే ఒక నినాదంతో ముందుకు వెళ్ళామనుకోండి, అన్ని రాష్ట్రాలు బాగుంటాయి, అన్ని దేశాలు కూడా బాగుంటాయి. ఏదైనా కూడా మనం ఒక అడుగు ముందుకు వేసినప్పుడే మనకు ఆ ఎంత దూరం ఉంది అనేది తెలుస్తుంది. నడుచుకుంటూ వెళ్తుంటేనే కదా మనకు ఎంత దూరం ఉండేది తెలుస్తుంది. అక్కడే నుంచుంటే ఆ దూరం ఎంత దూరం ఉందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వతంత్రం వచ్చింది అని మన మన వంతు ప్రకారము మన జెండాని మంచిగా చక్కగా ఆనందంగా సంతోషాలతో ఆ జవాన్కి కిసాన్కి కిసాన్కి అంకితం చేసుకొని మన స్వ ఈ మన దేశాన్ని మన రక్షణలో ఉంచుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటే ఎటువంటి గొడవలు, ఎటువంటి దేశ దేశంలో చొరబడడం అనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకప్పుడు ఒక అక్కడ ఉన్న జవాన్లు నేను జవాన్ అవుతాను అనుకుంటాడు ఆ పిల్లోడు ఉన్నప్పుడు, పసి పసికందు ఉన్నప్పుడు లేదు. ఆ పెరుగుతూ ఉంటే ఆ రక్తం అనేది అక్కడ ఆ జవాన్ డ్యూటీకి అనుకూలంగా మార్చే ఆ తన శరీరంలో రక్తము అలా ప్రవహిస్తుంటుంది. అలాగే రైతు కూడా అంతేనండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా మన స్వతంత్ర వేడుకలు, స్వతంత్ర దినోత్సవము ఆగస్టు పదిహేను శుక్రవారం రోజు ఈ అందరూ ఆనందంగా జరుపుకోవాలని, మన జాతీయ జెండాకు వందనాలు పలకాలని, మన జాతీయ జెండాకు మంచి గౌరవము తెచ్చిపెట్టిన మన పూర్వీకులు ఎవరైనా కావచ్చు, గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, సర్దారు వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు కదా మన దేశభక్తులు, దేశ నాయకులు. వీళ్ళందరికీ వందనాలు తెలుపుకుంటూ మన జాతీయ జెండాకు వందనం తెలుపుకుంటూ మంచిగా చక్కగా అందరూ ఆనందోత్సవాలతో ఈ ఆగస్టు పదిహేనో తారీఖు స్వతంత్ర వేడుకలు అందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ స్వతంత్ర వేడుకలు ఆన ఆగస్టు పదిహేనవ తారీఖు శుభాకాంక్షలండి. మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కలకలలాడే జనని, మన జన్మభూమి బంగారు భూమి.